పెద్దలందరికీ నమస్కారం బాలయ్య ఇట్స్ అ లాంగ్ అసోసియేషన్ మీ గురించి చెప్పాలంటే ఇట్ విల్ టేక్ ద ఎంటైర్ నైట్ బాలకృష్ణ గారు మా నాన్నగారిని సోదరా అని పిలుస్తారు నన్నేమో తమ్ముడు అని పిలుస్తారు నేను బాబాయ్ అని సంబోధించాలా లేదా అన్నయ్యని సంబోధించాలని ఎప్పుడు నాకు ఆ సందగ్ధి కానీ ఎప్పుడూ అన్నయ్య ఇక్కడ ఈ స్టేజ్ పైన మా బ్యాచ్ హీరోస్ అందరికన్నా ఎక్కువ అలర్ చేసేది మా అన్నయ్య బాలకృష్ణ అన్నయ్య అన్ని చెల్లుతాయి ఆయన చేసినట్టు ఎందుకంటే ఆయన హృదయం చాలా ప్యూర్ అండ్ బట్ వన్ థింగ్ అచీవ్డ్ వాట్ యువ్ డన్ ఇన్ క్యాన్సర్ హాస్పిటల్ అన్న ఎన్ని జన్మలు ఉన్నా కూడా అక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు మీ ఉన్నది తీర్చుకోలేరు దట్ ఇస్ అ కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ యూ పుట్ ఇన్ ద క్యాన్సర్ హాస్పిటల్ హ్యాట్ సాఫ్ట్ యూ నటుడుగా మేమందరం మిమ్మల్ని ఫాలో అయిన ఆ ఫిలాంథ్రపిక్ వర్క్ లో మాత్రం మేమందరం మీ దగ్గర నుంచి నేర్చుకోవాలి కంగ్రాచులేషన్స్ అన్న అండ్ మెనీ మోర్ ఇయర్స్ టు కమ్ అండ్ విల్ ఆల్ బి లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ ఇట్ ఐ లవ్ యు యూ అలాట్ భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు రెండు రాష్ట్రాలే కాదు భారతదేశంలో నటుడుగా ఎవరు చేయలేనటువంటి పాత్రలన్నీ అవలేనగా పోషించినటువంటి వ్యక్తి రాజకీయంలో నీతిగా నిజాయితీగా ధర్మంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బలయ్య శనితరం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు ఆర్ ది ఓన్లీ వన్ మ్యాన్ మంగమ్మ గారి మనవుడు ఐదు వందల రెండు రోజులు ఐదు వందల పది రోజులు వాడింది ఫైవ్ హండ్రెడ్ డేస్ ఇట్ ఇస్ నాట్ సో ఈజీ అది ఒక బాలయ్యకే దక్కింది అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని మా నాన్నగారు నేను ఉండాలని హిందూపూర్ నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు మా అన్నయ్య గారి ఆశీస్సులు బాలయ్య నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని మనంతా ఒక కుటుంబం ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ శిడి సాయినాథని వెంకటేశ్వరుని పరమేశ్వరుని సకల దేవతలను నేను ఎప్పుడు ప్రార్థిస్తుంటాను నేను నా కుటుంబం మీరు క్షేమంగా ఉండాలి బెస్ట్ ఆఫ్ లక్ వన్స్ అగైన్ లివ్ హండ్రెడ్ ఇయర్స్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికి నా హృదయపూర్వక నమస్కారాలు రెండు రాష్ట్రాలే కాదు భారతదేశంలో నటుడుగా ఎవరూ చేయలేనటువంటి పాత్రలన్నీ అవలేలగా పోషించినటువంటి వ్యక్తి రాజకీయంలో నీతిగా నిజాయితీగా ధర్మంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయ్య సన్నితనం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు రెండు రోజులు రోజులు వాడింది ఫైవ్ హండ్రెడ్ డేస్ ఇట్ ఇస్ నాట్ సో ఈజీ అది ఒక బాలయ్యకే దక్కింది అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని మా నాన్నగారు లాగే నేను ఉండాలని హిందూ నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు మా అన్నయ్య గారి ఆశీస్సులు బాలయ్య నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని మనంతా ఒక కుటుంబం ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ శిడి సాయినాథని వెంకటేశ్వరుని పరమేశ్వరుని సకల దేవతలను నేను ఎప్పుడు ప్రార్థిస్తుంటాను నేను నా కుటుంబం మీరు క్షేమంగా ఉండాలి బెస్ట్ ఆఫ్ లక్ వన్స్ అగైన్ లివ్ హండ్రెడ్ ఇయర్స్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ అందరికి నమస్కారం ముఖ్యంగా బాలాయ్ బాబు ఫ్యాన్స్ ఎలా ఉన్నారు అందరు సూపర్ మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు ఈజ్ ఆల్వేస్ గాట్ అ వెరీ వెరీ స్పెషల్ ప్లేస్ ఇన్ మై హార్ట్ అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డం సంపాదించుకున్నాడు బాలయ్ బాబు గారు అండ్ మళ్ళీ ఇంకా ఈ కంటిన్యూయింగ్ ఇట్ ఈస్ ఫిఫ్టీ ఇయర్స్ దట్ షోస్ ఇస్ ఏది చేసినా సెంటిమెంట్ గానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికి తెలుసు బట్ ఎవరు బాలయ బాబు లాగా చేయలేదు అంటే తన చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా ఉండదు జింక ముందు ముందు కాదు అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి మీ ఫ్యాన్స్ ఎంతో ఎన్కరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ వచ్చారు చాలా వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ యూ సో మచ్ సో మచ్ సార్